ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగులకు త్వరలో రెండు డిఏలు, నిధులు సమీకరించాలంటూ ఆర్థిక శాఖకు ఆదేశాలు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్లకు రెండు కరువు భత్యాలు మంజూరు చేసేందుకు కాంగ్రెస్ సర్కార్ ఏర్పాట్లు చేస్తూ ఉంది. ఇప్పటికే ఉద్యోగులకు నాలుగు కరువు భత్యాలు పెండింగ్లో ఉన్నాయి. వీటిపై పలుమార్లు ఉద్యోగ సంఘాలు ప్రభుత్వానికి విజ్ఞప్తి కూడా చేశాయి. పెండింగ్ కరువు భత్యాల డిమాండ్ను సాధించేందుకు ఇప్పటికే తెలంగాణ నాన్ గెస్టెడ్ అధికారులు, తెలంగాణ గెస్టెడ్ అధికారులు ఇతర సంఘాలతో కలిసి జాయింట్ యాక్షన్ కమిటీ కూడా ఏర్పాటైంది. ఈ నేపథ్యంలో కనీసం రెండు కరువు భత్యాలైనా విడుదల చేయాలని ప్రభుత్వం భావిస్తూ ఉంది. సెప్టెంబర్ నెలాఖరున లేదా అక్టోబర్ మొదటి వారంలో రెండు కరువు భత్యాలకు సంబంధించినటువంటి పెండింగ్లను క్లియర్ చేయనున్నట్లు సమాచారం. ఇందుకు అనుగుణంగా అవసరమైనటువంటి నిధులు సమీకరించాలంటూ ఆర్థిక శాఖను ఆదేశించినట్లు సమాచారం. ఇది వచ్చేసి మనకు ప్రభాత వార్త అనే పత్రికలో రావడం జరిగింది. ఒకవేళ అంతవరకు పోకపోవచ్చు, దాదాపుగా సెప్టెంబర్ మొదటి వారమే ఇచ్చే అవకాశాలు అయితే ఉండొచ్చు.